ఒక సామెత ఉందండి. అదేంటంటే ఎంత మేధావికైనా వేపకాయ అంత వెర్రి ఉంటుందంట. మేము చిన్నపిల్లలప్పుడు చెప్పేవాళ్ళు అనమాట. మా అమ్మమ్మ చెప్పే మాటలు ఇవన్నీ. అవన్నీ మాకు లైఫ్ లాంగ్ గుర్తున్నాయి. ఎంత మేధావికైనా వేపకాయ అంత వెర్రి ఉంటుంది. మేధావులందరికీ వెర్రే ఉంటుందండి, దాంట్లో డౌటే లేదు. అందులో ఇప్పుడు బాగా అభివృద్ధి చెందిన మగవాళ్ళు పర్లేదండి, కానీ ఆడవాళ్ళు మాత్రం చాలా తప్పుటడుగులేస్తారు. మీకు ఉదాహరణకు చెప్తానండి. అసలు ఆ ఆడవాళ్ళ ఆ తెలివితేటలన్నీ ఏమైపోతాయో అర్థం కాదండి ఒక్కోసారి. వాళ్ళ లైఫ్కు వాళ్ళ తెలివితేటలకి అసలు సంబంధమే ఉండదండి. అసలు అలాగుంటాయి అన్నమాట వాళ్ళ బిహేవియర్. మీకు ఒక 2 ఎగ్జాంపుల్స్ చెప్తానండి. నాకు దాదాపుగా అండి దేవుడి దగ్గర ఒకటే కోరుకునేదాన్ని, నాకు అమ్మాయిగా వద్దు అని, అమ్మాయే పుట్టకూడదు అని కోరుకున్నాను. ఎందుకంటే నాకెందుకోనండి అమ్మాయిల్ని చూసి నాకు ఒక రకమైన విరక్తిలాగా వచ్చేసింది. నాకు అమ్మాయిలంటే నచ్చలే. నాకు అసలు పిల్లలు పుట్టకపోయినా పర్లేదు, లేట్ అయినా పర్లేదు, పుట్టకపోయినా పర్లేదు, పుడితే గిడితే అబ్బాయే పుట్టాలి అనుకునేదాన్ని. ఎందుకంటే అండి మీకు 2 ఇన్సిడెంట్లు చెప్తాను. ఒకటి ఏంటంటే మా అపార్ట్మెంట్లో ఒక ఆవిడ, అంటే ఒక న్యూ కపుల్ లాంటి ఒక జంట వచ్చిందండి. జంట వస్తే ఆ అమ్మాయి చాలా స్టైలిష్గా ఉండేదన్నమాట. అంటే చాలా స్టైలిష్గా ఉండేది, వే ఆఫ్ టాకింగ్ అంత ప్రౌడిష్గా ఒక రకంగా ఉండేదన్నమాట. సరే అని తను అపార్ట్మెంట్లో జాయిన్ అయ్యి వాళ్ళు మొగుడు పిల్లలు ఇద్దరు ఉండేవాళ్ళు అనమాట. తర్వాత మాకు తెలిసింది ఏంటంటే ఆవిడ ఒకప్పుడు బొటిక్ రన్ చేసేదనమాట. ఆ బొటిక్ రన్ చేస్తూ ఆమెకు ఒక సాఫ్ట్వేర్తో మ్యారేజ్ అయ్యింది. మ్యారేజ్ అయ్యి ఒక బాబు కూడా ఉన్నాడు. మంచి ఫ్యామిలీ, అత్తగారి ఫ్యామిలీ కూడా మంచి ఫ్యామిలీ, ఆడబిడ్డ, హస్బెండ్ బాగా హెల్ప్ఫుల్ హస్బెండ్, కోఆపరేటివ్, అన్నీ చాలా హెల్ప్ చేసేవాడు అనమాట తనకి, కేరింగ్ హస్బెండ్ అనమాట. అలాంటి హస్బెండ్ ఉండగా ఈమె బొటిక్ రన్ చేస్తూ ఒక వ్యక్తితో పరిచయం ఏర్పడిందండి. ఆ పరిచయం కాస్త బాగా ఇద్దరికి మధ్య రిలేషన్గా మారిపోయిందనమాట. మారిపోయిన తర్వాత తను ఏం చేసిందంటే హస్బెండ్ హౌస్ని మొత్తము వదిలిపెట్టేసి ఇతనితో వచ్చేసిందనమాట. ఇతను ఏం చేశాడు, చాలా తెలివిగా అండి ఆ అమ్మాయిని ఇప్పుడు ఊరికి కొంచెం మాది కొంచెం దూరంగానే ఉంటుంది అపార్ట్మెంట్. అంటే ఇక్కడ అపార్ట్మెంట్లో ఎవరు కనుక్కోలేరు అనమాట ఉండేది. సో అలాంటి అపార్ట్మెంట్లో పై ఫ్లోర్లో పోర్షన్ తీసుకొని తన్ని పెట్టాడనమాట. ఆయనకు ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయి ఉందండి. ఈమెకు మ్యారేజ్ అయిపోయింది. ఈమె భర్తని వదిలేసి ఫ్యామిలీని మొత్తం వదిలేసి వచ్చింది. అతను మాత్రం ఫ్యామిలీని వదలలేదండి. వదలకుండా అలాగే వైఫ్ని అలాగే కంటిన్యూ చేస్తూ పిల్లలు అంతా ఫ్యామిలీ అనమాట. ఈవిడ దగ్గర ఈమె అతనితో ఉండిపోవాలని వచ్చేసిందనమాట. వచ్చేసి తను ఒంటరిగా ఉండలేక ఎప్పుడూ ఈయనతోటే ఉండాలని కోరుకునేదనమాట. ఆయన తన భార్య దగ్గరికి వెళ్తే చాలు, ఎప్పుడైతే అట్లా వెళ్తాడో ఎంబడే ఇక్కడ సూసైడ్ అటెంప్ట్ వీడియోలు, అంటే నువ్వు రాకపోతే నేను చచ్చిపోతానని చేయి కోసుకోవడాలు, ఆ వీడియోలు ల్యాప్టాప్లో అప్లోడ్ చేయడాలు, మనీ ఇచ్చి పిలిపించుకోవడాలు, అట్లా చాలా టార్చర్ పెట్టేది అతన్ని. అతన్ని టార్చరు ఇంకా వెంబడే వచ్చేసేయడము, ఈమెమన్నా చేసేసుకుంటుందని, ఓవర్ డ్రింక్ చేసేయడము, అతను రాలేదని, అతను వచ్చిన హరాస్మెంటు, ఇంకా అతనికి క్యాష్, అతనేంటంటే ఈమెని బాగా క్యాష్కి యూజ్ చేసుకున్నాడు అనమాట. అంటే తను బాగా డబ్బు సంపాదించి డబ్బున్న వాళ్ళ అమ్మాయి అనమాట. సో ఆ డబ్బంతా ఇంకా బాగా డిపెండ్ అయిపోయాడు అతను డబ్బు కోసం. అంటే తన ఫ్యామిలీని మనీ పరంగా సాటిస్ఫై చేయడానికి ఈమెను యూజ్ చేసుకున్నాడు అనమాట. అక్కడ మెయిన్ నాకు అర్థమైంది అది. నేను అసలు పలికేదాన్ని కాదు ఆవిడతో. నేను కొంచెం అదో టైప్ మనుషులతో అస్సలు పలకను అనమాట. నేను అసలు వాళ్ళ మొహం కూడా చూడను. అంటే పక్కన వాళ్ళు చెప్పినవన్నీ గ్యాదర్ చేసి, అంటే అవి వింటే ఆ ఇన్ఫర్మేషన్ అలా ఉందన్నమాట. సో ఆమె డబ్బులు ఇచ్చి అంత సీడీలు తీసేది, ఇంకా సిమ్ కార్డులలో అంత మ్యాటర్ అంత ఎక్కిచ్చేది, ఆడియో రికార్డు చేసుకునేది, ఫోన్ కాల్స్ అన్నీ చేస్తుండేది అనమాట. అతన్ని ఫ్రీగా వదిలేదే కాదనమాట. ఇంకా అతను బాగా తీసుకున్నంత వరకు మనీ తీసుకున్నాడండి. తీసుకొని ఇంకా ఆవిడని ఎలాగైనా వదిల్చుకోవాలనుకున్నాడు. అంటే ఆ టార్చర్ భరించలేకపోయాడు అనమాట. అతనికి ఏంటి, రెండు పక్కల సాటిస్ఫైడ్గా హ్యాపీగా ఉంటే కంటిన్యూ చేద్దాము, మనకు మనీ వస్తుందని హ్యాపీగా ఉన్నాడు. అలా కంటిన్యూ చేయడానికి ఇంకా కుదరదు, ఈవిడ టార్చర్ ఎక్కువైపోయిందని, తన భార్య దగ్గరికి వెళ్ళనివ్వడం లేదని ఒక ఫీలింగ్లోకి వచ్చేసి ఎలాగైనా ఈమెని ఏదో ఒకటి చేసేయాలనుకున్నాడు. ప్లాన్డ్గా ఓవర్ డ్రింక్ చేపించేసి ఆవిడతో చాలా క్లోజ్గా ఉన్నట్టు యాక్ట్ చేసి ఆ ఓవర్ డ్రింక్లోనే తను నిద్ర మాత్రలు వేసేసుకుందనమాట. వేసేసుకొని చనిపోయింది.
ఇంకొక స్టోరీ ఏంటంటే అండి, ఒక దుబాయ్ అమ్మాయి అనమాట. అంటే ఇరాన్ అమ్మాయి, సారీ దుబాయ్ కాదు, ఇరాన్. ఇరాన్ అమ్మాయి. అక్కడ వాళ్ళకి చాలా పద్ధతులు కదండి, అసలు ముస్లిమ్స్ అమ్మాయి అనమాట. బుర్కా వేసుకొని తిరుగుతారు బయట, అంత డీసెంట్ అనమాట. చాలా బ్యూటిఫుల్ లేడీ, చాలా అందగతి. ఆవిడ ఎంఎస్ చేయడానికి అమెరికాకి వెళ్ళిందనమాట. ఎంఎస్ చదవడానికని ఇరాన్ నుంచి అమెరికాకి వెళ్ళింది. అమెరికాలో జాయిన్ అయినప్పుడు ఎయిర్పోర్ట్లో ఒకతను, ఒక వైట్ అంటే అమెరికన్ వైట్ పీపుల్ అని అంటారు కదా, అతను పరిచయం అయ్యాడు. అమెరికన్ అనమాట. పరిచయం అయ్యి వాళ్ళిద్దరూ మంచి కాన్వర్జేషన్ అనమాట. ఇద్దరు ఎడ్యుకేటర్స్. ఈ అమ్మాయి ఎంఎస్ చేసింది, ప్లస్ ఈ అమ్మాయి ఆన్లైన్లో ఇంగ్లీష్ క్లాసెస్ చెప్పేదన్నమాట పిల్లలకి, అంటే ఎక్స్ట్రా మనీ కోసం ఆన్లైన్ క్లాసెస్ చెప్పడము, అట్లా సంపాదిస్తూ ఉండేదన్నమాట బాగా. సో తను ఎంఎస్ చేసిన తర్వాత జాబ్ ట్రయల్స్లో ఉందన్నమాట. ఇంకా జాబ్ తెచ్చుకోవాలి కదా, ఎంఎస్ అయిపోయిన తర్వాత ట్రయల్స్లో ఉంది. అలా ఉన్నప్పుడు అతను ఒక 2 ఇయర్స్ వాళ్ళిద్దరు కలిసి బాగా ఎంజాయ్ చేశారండి. అంటే ఆన్లైన్లోనే అతను బాగా అంటే మంచి పద్ధతిగా మాట్లాడడము, అతను మంచి ఒబీడియంట్ లాగా మంచి డీసెంట్గా ఉన్నట్లు బాగా మెసేజ్ చేసేవాడు అనమాట. ఈ అమ్మాయి కూడా మెసేజ్ చేసింది. ఎక్కడ ఫోన్లో మెసేజ్లు అయితే అందరు కనుక్కుంటారు అని ఈమెయిల్ల ద్వారా చాటింగ్ చేసుకునేవాళ్ళు వాళ్ళు. అంటే ఇప్పుడు ట్రెండ్ ఏంటంటే తెలియకుండా ఉండడానికి అమ్మాయిలు గూగుల్లో అంటే గూగుల్ పేలో ఇంకా ఇట్లా కొన్ని యాప్స్లలో నుంచి కూడా చాటింగ్ చేస్తారనమాట. సో ఈమెయిల్లో చేసుకునేవాళ్ళు చాటింగ్ అనమాట, ఎవరికి తెలియకుండా. అలా చేసుకుంటూ ఈ అమ్మాయి మళ్ళీ కొద్ది రోజులు ఇరాన్కి వెళ్ళిందనమాట. అంటే వాళ్ళ ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి కొద్ది రోజులు. తర్వాత తను ఈమెయిల్ చేసిందనమాట, ఇలాగా నేను నిన్ను వదిలి ఉండలేకుండా ఉన్నాను, నేను మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటే నువ్వు వస్తే మా ఇంట్లో వాళ్ళకు నచ్చుతావు, నిన్నిచ్చి పెళ్లి చేస్తాము, మాకు నన్నిచ్చి నీకు పెళ్లి చేస్తారు అన్నీ మాట్లాడుకున్నారు. తర్వాత ఈ అమ్మాయి ఇక్కడికి వచ్చింది కదా ఇరాన్కి, అప్పుడు వాళ్ళ ఒక లేడీ మెసేజ్ చేసిందనమాట, నువ్వు మా హస్బెండ్తో చాలా క్లోజ్గా ఉంటున్నావు అని తెలిసింది, ఇంకా మా హస్బెండ్ని వదిలేసి మాకు ఒక పాప కూడా ఉంది, ఒక పాప కాదు ఇద్దరు పాపలు ఉన్నారు, కాబట్టి నువ్వు ఇంకా ఈ కనెక్షన్ ఇక్కడితో కట్ చేయని చెప్పింది. చెప్తే ఆ అమ్మాయి షాక్ అయిందనమాట. షాక్ అయ్యి అతనికి మెసేజ్ చేసింది, ఏంటి ఇలాగా మీ వైఫ్ అంట ఇట్లా మెసేజ్ చేసిందని. అంటే అతను చెప్పాడు, అవును నిజమే, అతను నా వైఫే, నా పిల్లలు ఉన్నారు. మరి నాకెందుకు చెప్పలేదు, నన్ను చాలాసార్లు ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసుకున్నావు, మన ఇద్దరం కలిసి ఉన్నాము, నువ్వు ఎప్పుడు ఈ విషయం చెప్పలేదు అంటే ఆయన ఒకటే మాట అన్నాడు, అవును నేను నీకు నిజం చెప్తే నువ్వు నన్ను వదిలేస్తావు, నాకు నిన్ను వదులుకోవడం ఇష్టం లేదు, అందుకని నేను అబద్ధం చెప్పాను, కానీ నాకు నా ఫ్యామిలీ అంటే చాలా ఇష్టము, నేను వాళ్ళను వదులుకోను నిన్ను వదులుకోను అని చెప్పాడు. చెప్పేసరికి తను షాక్ అయిపోతుంది అనమాట. షాక్ అయ్యి ఆ కాన్వర్జేషన్ అట్లే అదంతా మొత్తం కంటిన్యూ చేస్తూ ఉంది ఈమెయిల్లోనే, నువ్వు ఇట్లా మోసం చేసావు అది ఇది అని. అతను కన్విన్స్ చేస్తూ వచ్చాడనమాట, లేదు నువ్వే కావాలి, నీతోటే ఉంటాను నువ్వు అంటే. అతనికి ఎంత ధైర్యం ఉంటే అండి, అంటే తను ఎప్పటికైనా కన్విన్స్ అవుతుందనే ధైర్యం అతనికి ఉంది. సో అందుకని కన్విన్స్ చేసేసాడనమాట అమ్మాయిని. కన్విన్స్ చేసి అతనితో హ్యాపీగా ఉందన్నమాట. తర్వాత ఏమైందో మనకైతే స్టోరీ తెలియదు, నాకు అంతవరకే స్టోరీ తెలుసు అమ్మాయి గురించి. అంటే అండి, తనంతా ఎంఎస్ చేసి అమెరికాకి వెళ్ళి అమెరికాలో ఉండి అక్కడ ఒక మ్యారీడ్ పర్సన్ని అంత ఈజీగా ఎలా నమ్మిందండి? ఎలా నమ్మింది చెప్పండి? అంటే ఆడపిల్లలు అలా ఉన్నారా? అంత ఈజీనా ఆడపిల్లల్ని హ్యాండిల్ చేయడం, కన్విన్స్ చేయడం అంత ఈజీనా? ఆలోచించండి. ఇప్పుడు ప్రజెంట్ సొసైటీ ఇదేనండి. ఒక బొటిక్ని రన్ చేసిన ఆమె అంత వీక్ ఎందుకు అయిపోయింది? ఒక ఫ్యామిలీని, మంచి ఫ్యామిలీని, ఒక కొడుకును వదిలేసుకొని అతనితో వచ్చి అతనికి డబ్బులు ఇచ్చి ఆఖరికి చచ్చిపోయే లెవెల్కి వెళ్ళిపోయిందంటే రేపు ఈ అమ్మాయికి కూడా అదే పరిస్థితి రావచ్చండి. అంతెందుకండి, Mahanati Savitri second marriage, Jayaprada second marriage, Sridevi second marriage, ఏమంతండి వాళ్ళందరూ హై లెవెలే కదా, వాళ్ళకి తెలివి లేదా, వాళ్ళకి డబ్బు లేదా, వాళ్ళకి అందం లేదా, వాళ్ళకు ఎందువల్ల అలా అయిపోతుంది ఆడమనిషి? ప్రజెంట్ సొసైటీలో అండి ఇలాంటి కోకళ్ళలు నా కళ్ళతో నేను చాలా చూశాను, చూస్తున్నాను కూడా ఇంకా. అంటే అంత మూర్ఖత్వంలో ఎంత ఇంటెలిజెంట్ గర్ల్ అయినా, ఎంత చదువుకున్న అమ్మాయి అయినా, ఎంత ఇంటెలిజెంట్ అయినా ఏమైపోతుంది, ఆ తెలివంతా ఏమైపోతుంది? ఆలోచించండి, కామెంట్ చేయండి. ఓకేనా?